SCD fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టు పై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం 10 నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం 10 నిమిషాల్లోనే ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
Lions Club of Darsi Sneha ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహించారు. దర్శి మండలం కొత్తపల్లి జడ్పీ హైస్కూల్ ఆవరణలో నిర్వహించిన ఈ వేడుకల్లో పాఠశాలలో 10వ తరగతిలో 500 మార్కులకు పైగా సాధించిన 7 మంది బాలబాలికలకు లయన్ అంబటి గోవిందరెడ్డి 21,000 రూపాయల నగదు ప్రోత్సాహకాలను అందజేయడం పట్ల పాఠశాల సిబ్బంది, తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. లయన్స్ క్లబ్ ప్రతినిధులు కల్లూరు విద్యాసాగర్ రెడ్డి, బోదాటి ఆంజనేయులు, సత్యనారాయణ గుప్తా, గువ్వల శ్రీనివాసరెడ్డి, యనుమల నర్సారెడ్డి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఉన్నారు మెచ్చుకుని దాతలు వాళ్ళందరికీ మనీ ప్రైజెస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు.
తీయమన్నా.